నమస్కారం. బూర్జ మండలం కొల్లివలసలో KGBV అదనపు భవనాలు శంకుస్థాపన కార్యక్రమం, అలాగే కంప్యూటర్ ల్యాబ్ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం ఈ రోజు జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మన అందరి అభిమాన నాయకుడు, ఆమదాలవలస నియోజకవర్గంలో ఏ కుటుంబానికి, ఏ వీధికి, ఏ ఊరికి ఏది కావాలో పరిపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తి, అభివృద్ధి కోసం కొండల్ని బద్దలగొట్టైనా సరే అభివృద్ధి సాధించగల ధీరుడు, మనందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి సోదరులు, శాసనసభ్యులు, పియూసీ కమిటీ చైర్మన్ అయినటువంటి కూన రవికుమార్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సభ్యులు పీరుకట్ల విశ్వప్రసాద్ గారికి, ఆనెపు రామకృష్ణ గారికి, శశిభూషణ్ గారికి, వాసు గారు, అలాగే చాలా మంది నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు. బూర్జ మండల నలుమూల నుంచి విచ్చేసినటువంటి పెద్దలకి, మరి యొక్క కార్యక్రమానికి తిలకించినటువంటి స్కూల్ సిబ్బందికి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర మంత్రి అయిన తర్వాత మొదటిసారి మన బూర్జ మండలం రావడం జరుగుతుంది. మేం పెట్టుకున్నటువంటి కార్యక్రమం ఇంటింటికి కూడా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమం అయినప్పటికీ అనుకోకుండా విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమంతో బూర్జ మండలంలో అడుగు పెట్టడం అనేది నేను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునేటటువంటి విధంగా ఈ కార్యక్రమం ఉందని కూడా తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా నేను కోరుకునేది మన శ్రీకాకుళం జిల్లా తాలూకా అభివృద్ధి. జిల్లా అభివృద్ధి చెందాలనంటే కేవలం కొన్ని నిధులు తీసుకొచ్చి భవనాలు కట్టడమో లేకపోతే అదనంగా ఇంకేదో కొన్ని కార్యక్రమాలు చేయడం కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన సిక్కోలు ప్రజలు, సిక్కోలు యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెలివైన వాళ్ళగా మనం తయారు చేసినప్పుడు ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా సరే మన సిక్కోలు జిల్లా తాలూకా అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరు అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాన్ని చూసుకోండి, అక్కడ ఉన్నటువంటి అవకాశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలివితేటలతో అవకాశాలని సద్వినియోగం చేసుకున్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రాంతాలు అన్నీ కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందాయి. మనం కూడా ఆ జాబితాలోకి వెళ్ళాలి. రేపు ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మన సిక్కోలు జిల్లా తాలూకా ముద్ర కూడా బలంగా మనం వేసుకోవాలి. అది జరగాలనంటే మనకున్నటువంటి వనరులు, అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు రేపు భావితరాలు మన పిల్లలు ఎవరైతే ఉన్నారో అవకాశాలు వాళ్ళ వరకు మనం చేరవేయాలి. అది జరగాలనంటే మనకున్నటువంటి ఏకైక ఆయుధం విద్య. మన పిల్లలకి ఎప్పుడైతే విద్యావంతులుగా తయారు చేస్తామో, వాళ్ళకి విద్యను అందించి ఎప్పుడైతే ఆ శక్తిని అందిస్తామో, మనం వేరేది ఇంకేది కూడా చేయక్కర్లేదు. ప్రపంచాన్ని గెలిచే శక్తి ఆ విద్య వాళ్ళకి ఇస్తుంది అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి శక్తి కలిగించేటటువంటి ప్రాంతం, ప్రాంగణం ఈ యొక్క విద్యాలయం, ఈ పాఠశాల, ఈ KGBV పాఠశాల. ఆ ఉద్దేశంతోనే ఎన్నో సంవత్సరాల క్రితం ఈ యొక్క పాఠశాల మన కొల్లివలసలో పెట్టాం. దీని ద్వారా ఎంతో మంది అట్టడుగున ఉన్నటువంటి వర్గాల తాలూకా పిల్లలు వాళ్ళు కూడా చదువుకొని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ముఖ్యంగా ఆడపిల్లలందరికీ కూడా ఒక మంచి అవకాశం వచ్చే విధంగా ఈ స్కూల్ ఎంతో కాలం నడిచింది. దాన్ని ఒక అడుగు ముందుకు వేస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈరోజు విద్యాశాఖ మీద పెట్టి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యాలయాలన్నింటినీ కూడా ఎంచుకొని అక్కడ ఏ అవసరాలు ఉన్నాయో తెలుసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అక్కడ డెవలప్మెంట్ సాధిస్తున్నాం. అలాగే ఈరోజు మన కేజీబీవీలో 2,55,00,000 రూపాయలు ఖర్చు పెట్టి 6 అదనపు గదులు పెడుతున్నామనంటే లోకేష్ అన్న గారు ఎంత పట్టుదలతో విద్యాశాఖలో మార్పులు తీసుకొని రావాలని ప్రయత్నం చేస్తున్నారో మనం అందరం ఒక్కసారి గమనించాలి. ఈ రోజు ఆ రకంగా అదనపు గదులు కడుతున్నాం. అలాగే కంప్యూటర్ ల్యాబ్ కూడా పెడుతున్నాం. ఎందుకనంటే మన పిల్లల్లో కంప్యూటర్ తాలూకు కూడా తెలివితేటలు పెరిగితే వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ, లేకపోతే రేపు భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తే అందిపుచ్చుకోవడానికి వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 96 నుంచి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకు ఆ రోజు అంత గొప్పగా డెవలప్ అయిందనంటే IT revolution వచ్చింది, హైదరాబాద్లో పెద్ద పెద్ద IT కంపెనీలు తెచ్చామని ఈ రోజు వరకు గొప్పగా మనం అందరం చెప్తాం. కానీ అందులో ఇంకొక కారణం కూడా ఉంది. ఒక పక్కన IT కంపెనీలు తెస్తూనే చంద్రబాబు నాయుడు గారు మరొక పక్కన ఇంజనీరింగ్ కాలేజీలు కూడా మన రాష్ట్రంలో పెట్టారు. వందల వందల కాలేజీలు, ప్రతి జిల్లాలో 2, 3, 4, 5 కాలేజీలు ఆ రోజు తెరవడంతోనే ఆ రోజు ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా చక్కగా చదువుకొని ఇంజనీర్లు అయితే ఏ కంపెనీలు అయితే విదేశాల నుంచి IT కంపెనీలు మనం తెచ్చామో అందులో పనిచేసే అవకాశం మన తెలుగు వాళ్ళకి, మన పిల్లలకి అందరికీ కూడా దక్కింది. వాళ్ళు ఆ తెలివితేటల్ని, ఆ ఇంజనీరింగ్ చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని హైదరాబాద్ లాంటి నగరంలో ఎక్స్పీరియన్స్ సంపాదించి దేశ విదేశాల్లో ఈరోజు స్థిరపడి తెలుగు జాతి తాలూకా పేరే ఈరోజు పెంపొందించారు. ఆ అవకాశం ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు దక్కించాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు బ్రహ్మాండమైన భవనాలతో కట్టినటువంటి స్కూళ్ళు కట్టడమే కాదు, అందులో మనం పిల్లల్ని కూడా చక్కగా తెలివైన వాళ్ళని తయారు చేయాలి, వాళ్ళని చదివించగలగాలి. ఈరోజు రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారు మీరందరూ కూడా తాతల కాలం నుంచి వస్తున్నటువంటి పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తున్నారు. మీకు ఒకే ఒక ఆలోచన ఉంటుంది, మా తాత అలా వ్యవసాయం చేశాడు, నేను అలాగే వ్యవసాయం చేయాలి, మా పూర్వీకులందరూ కూడా పంటలు ఎలాగే పండించారు, నేను ఎలాగే పండించాలి, కొండ వాగున నీరు వచ్చింది, నేను అలాగే నీరు తెచ్చుకోవాలి అని ఆలోచనతో మనం అందరం కూడా వ్యవసాయం చేస్తున్నాం. కానీ తెలివైన వాడు, చదువుకున్నవాడు, కంప్యూటర్ నేర్చుకున్నవాడు వాళ్ళు కూడా 10 ఎకరాలు 20 ఎకరాలు మళ్ళీ భూమి దున్నడానికి ఈరోజు వస్తున్నారు. వాళ్ళు చదువుకున్నటువంటి IT ఉద్యోగాలన్నీ కూడా వదిలేసి మళ్ళీ పొలం మీద ఈరోజు పడుతున్నారు. ఆ పొలం మీద మళ్ళీ వ్యవసాయం చేసినప్పుడు అసలు పొలం అంటే ఏంటో తెలియదు, వ్యవసాయం అంటే ఏంటో తెలియదు. ఎక్కడో ఉన్నతమైన చదువులు చదువుకొని కంప్యూటర్ ఉద్యోగాలు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు వ్యవసాయం మీద వెళ్ళినప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఆదాయం సంపాదించుకునే విధంగా వ్యవసాయం చేయగలుగుతున్నారు. ఎందుకు చేయగలుగుతున్నారు అంటే వాళ్ళు కష్టంతో పాటు తెలివితేటలు వాడుతున్నారు. ప్రపంచంలో ఏమి తింటున్నారు, ఏది పండిస్తే మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఏది పండిస్తే మన లోకల్గా మార్కెట్లో మంచి ధర వస్తుంది, టమాటాలో ఏ వెరైటీ మనం పండించవచ్చు, పాలు పెంచితే ఏ ఆవును తెచ్చి ఆ పాలు మనం తీసుకొని రావాలి, ఇవన్నీ కూడా ఈరోజు ఉన్నటువంటి ఇంటర్నెట్ వాడుకొని తెలివితేటలు వాడుకొని చదివైన వాడైతే స్విట్జర్లాండ్లో ఏదుంది వ్యవసాయం, అమెరికాలో వ్యవసాయం ఎలా ఉంది, న్యూజిలాండ్లో వ్యవసాయం ఎలా ఉందని 10 రకాలుగా ఈరోజు చూసి మంచి అలవాట్లతో వ్యవసాయం చేసుకుంటున్నాడు, లాభదాటిగా చేయించుకోగలుగుతున్నాడు. మనం మాత్రం ఆ ఆలోచనలు మనకు రావట్లేదు. మనం ఎప్పుడు కూడా మన పూర్వీకులు ఎలా చేశారో ఆ పద్ధతుల మీద వెళ్ళిపోయి మనం రకరకాల పద్ధతుల్ని అలవాటు చేసుకోలేకపోతున్నాం. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే రేపు వ్యవసాయం చేయాలన్నా సరే ఆ రైతు చదువుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు ఏర్పడుతుంది. మీరు కూడా షాపులకు వెళ్తున్నారు. మీరు షాపులకు వెళ్ళిన తర్వాత ఒక రైతు కింద ఒక పురుగుల మందో లేకపోతే ఒక పెస్టిసైడో ఒక యూరియానో కొంటున్నారు. కానీ అందులో ఏముందో ఎవరికి కూడా తెలియదు. అందులో ఏ కెమికల్ ఎంత పర్సంటేజ్తో ఏ రసాయనం అందులో మిక్స్ చేశారో మనకి ఎవ్వరికి కూడా తెలియదు. అది చూడడం, పేరు చూడడం, ఆ రంగు డబ్బా ఏదో ఇవ్వండి అని అడుగుతాం. ఆ ఉన్నటువంటి వ్యక్తి అమ్మేవాడు ఏది వేసినా ఈ పురుగు చచ్చిపోతుందనంటే అది తల కింద ఎలాగుందో, ఏ ఎక్కడి నుంచి వచ్చిందో ఏది కూడా చూడకుండా. కానీ అదే చదువుకున్న వాడైతే, ఆ రైతుకే తెలివితేటలుంటే, ఆ రైతుకి కెమిస్ట్రీ మీద అవగాహన ఉంటే, అందులో ఏ రసాయన ఏ పద్ధతిలో ఉందని తెలుసుకున్నప్పుడు సరైనటువంటి యూరియా కానీ సరైనటువంటి పెస్టిసైడ్ కానీ తీసుకొని కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు భవిష్యత్తులో కేవలం కంప్యూటర్ మీద కూర్చున్న వాళ్ళే ఇలా చదువుకోవడం కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. సమాజంలో అందరూ కూడా కలిసికట్టుగా చదువుకుంటే మనం సమాజంలో ఏదైతే మార్పు కూడా కోరుకుంటున్నామో ఆ మార్పు ఖచ్చితంగా మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా మనం చూడగలుగుతాం. అందుకని రేపు భవిష్యత్తులోనైనా సరే ఏ ఇంటిలో ఏ బిడ్డ ఉన్నా సరే ఏ ఒక్కరు కూడా చదువుకి దూరం కాకుండా చూసుకునే బాధ్యత నాయకుల దగ్గర నుంచి, ఇంటి పెద్దల దగ్గర నుంచి, తల్లిదండ్రుల వరకు అందరూ కూడా తీసుకోవాలి. అదే మన తక్షణ కర్తవ్యం, ఒక లక్ష్యం కింద పెట్టుకొని చేయాలని మన జిల్లా వాసులందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి పిల్లలు మన ఇంటిలో ఉన్న వాళ్ళు కాదు, మన వీధిలో ఉండొచ్చు, లేదో లేని వాళ్ళు అయి ఉండొచ్చు, మన గ్రామంలో ఉన్న వాళ్ళు అయ్యొచ్చు. ప్రోత్సహించండి, తల్లిదండ్రులతో మాట్లాడండి, మంచి స్కూల్లో పెట్టించండి. ఇలాంటి కేజీబీవీలో వాళ్ళందరికీ కూడా చేర్పించి ఒక బ్రహ్మాండమైన అవకాశం రేపు భవిష్యత్తులో శ్రీకాకుళం జిల్లా నిర్ణయించేటటువంటి నేతలు ఈ రోజు మన చుట్టుపక్కల యూనిఫామ్లు వేసుకున్నటువంటి పిల్లలు వాళ్ళే ముందుకు నడిపిస్తారు ఈ జిల్లాని రేపు. అటువంటిది మన జిల్లా ప్రపంచ స్థాయిలో కీర్తి సంపాదించాలనంటే వాళ్ళు తెలివితేటలు ఏ రకంగా ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి తెలివితేటలు ఆ వికాసం వాళ్ళ తాలూకా మైండ్లో కలగాలనంటే అది కేవలం చదువు వల్లే అవుతుంది. కాబట్టి ఈరోజు చేస్తున్నటువంటి అవకాశాలు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలకి అందించడంలో అందరూ కూడా ముందుకు రావాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బూర్జ మండలం మన జిల్లాలోనే కాస్త వెనకబడినటువంటి మండలం. అటు వెళ్తే ఆమదాలవలస అది అభివృద్ధి, ఇటు వెళ్తే పాలకొండ ఇది అభివృద్ధి, ఏది కాకుండా బూర్జ మండలం అలాగ ఉండిపోతుంది. ఒక సాగునీరు రావాలన్నా, త్రాగునీరు రావాలన్నా, ఏదైనా ఒక నిధులు వచ్చి ఒక కార్యక్రమం చేయాలన్నా ఆఖరిగా ఉండిపోయి బూర్జ మండలం వస్తుంది. అది కూడా ఈరోజు అంతం పలకాల్సిన అవసరం ఉంది. రేపు ప్రధాన సెంటర్గా బూర్జ మండలం తయారు చేసి అన్ని విధాలుగా అటు పాతపట్నం నుంచి వచ్చిన, పాలకొండ నుంచి వచ్చిన, ఆమదాలవలస నుంచి వచ్చిన, ఆకాశం నుంచి వచ్చిన బూర్జ మండలమే కనబడే విధంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఉంది. ఆ బాధ్యతని స్వీకరిస్తున్నామని ఈ వేదిక ద్వారా నా తరపున, అలాగే అన్న రవికుమార్ గారి తరపున బూర్జ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా కొల్లివలస ప్రజలకు కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆలోచనలు ఎక్కడ కొరత లేదు. ఈరోజు రామకృష్ణ గాని, లేకపోతే మన విశ్వప్రసాద్ గారు కానీ ఎంతో మంచి మంచి ఆలోచనలు చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. అందరికీ మంచి ఆలోచనలు. బూర్జలో ఆర్థికంగా ఏ రకంగా లాభపడడానికి కానీ, వ్యవసాయ పరంగా కానీ, లేకపోతే త్రాగునీరు పరంగా ఇంకేదైనా కార్యక్రమం చేయాలంటే ఎలా నిధులతో ఏ రకమైన కార్యక్రమాలు చేయాలనేది అందరికీ కూడా ఉన్నాయి. వాటికి మించినటువంటి ఆలోచనలు ఈరోజు సూర్యులు లాంటి మన రవికుమార్ అన్నగారి దగ్గర ఉన్నాయి. ఈరోజు కేవలం మన బూర్జ మండలం మార్చే శక్తే కాదు, రాష్ట్రాన్ని దేశాన్ని కూడా మార్చేటటువంటి ఆలోచనలు మన అన్న కోన రవికుమార్ గారి దగ్గర ఉన్నాయన్నది కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. అంత అనుభవం, అంత అపారమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, నిత్యం అన్ని సబ్జెక్ట్స్ కూడా చదువుతూనే ఉంటారు. ఈరోజు పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ వరకు ఏదేది జరుగుతుందో ప్రతి ఒక్క విషయం ఒక రాజకీయ నాయకుడిగా తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే అది మన అన్న రవికుమార్ గారు అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అందుకనే ఎప్పుడు ఆయనకు అవకాశం వచ్చి 2014 నుంచి 19 వరకు చూడండి, ఆ రోజు ఆమదాలవలస నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గతంలో ఉన్న ఏ నాయకుడు కూడా ఎప్పుడు చేయలేకపోయాడు. మళ్ళీ 19 నుంచి 24 చూసాం. మంచి అవకాశం ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దల దగ్గర ఉన్నా సరే అంతంత మాత్రానే ఉండిపోయింది తప్ప ఏ ఒక్కరూ అభివృద్ధి చేయలేకపోయారు. మళ్ళీ అన్న వచ్చిన తర్వాత కేవలం ఈ 5 సంవత్సరాలకు కావాల్సిన ఆలోచనలే కాదు, రేపు భవిష్యత్తు 20-30 సంవత్సరాలకి ఏ రకమైన పునాదులు మనం వేయాలి, బూర్జులో ఎలా మనం అభివృద్ధి చేయాలి, ఆమదాల వలసను ఇంకా మనం పైకి ఎలా తీసుకొని రావాలి, ఒక అందాల వలసగా ఎలా తయారు చేయాలని ఎంతో అపారమైనటువంటి జ్ఞానంతో ముందుకు నడిపిస్తున్నటువంటి శాసనసభ్యుడు మన అన్న రవికుమార్ గారు. ఆయన తాలూకా ఆలోచనలు కూడా జోడించి మన ప్రాంతానికి, బూర్జ మండలానికి ఏదేది అవసరాలు ఉన్నాయో ఒక కేంద్ర మంత్రిగా నాకు వచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసి మన మండలం అన్ని విధాలుగా డెవలప్ చేయడానికి నా వంతుగా 100% మీకు అందరికీ కూడా అండగా ఉంటానని ఈ ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కొన్ని ఆలోచనలు ఇద్దరు కూడా అన్నతో మేము మాట్లాడుతున్నాం. కొన్ని నిధులు రాష్ట్రం నుంచి ఎలా తీసుకొని రావాలి, కొన్ని కేంద్రంలో పథకాలు ఉంటే ఆ పథకాలు ఎలా తీసుకొని రావాలి, మేమిద్దరం కూడా ప్లానింగ్ చేసుకొని చేస్తున్నాం. ఎన్నో సందర్భాల్లో దానికి సంబంధించి రవికుమార్ గారు కూడా ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చి కూడా అక్కడ మాట్లాడేది కేవలం అభివృద్ధి గురించే, మన ప్రాంతం గురించే, మన పిల్లల గురించే, మన రైతుల గురించే. మీ అందరూ కూడా బాగుండాలని అనుక్షణం కూడా కోరుకునే వ్యక్తులు మేము. అలాగే ఈరోజు ఎంత పెద్ద స్థాయిలో నేను కూడా ఉన్నానంటే అది మీ అందరూ నా మీద చూపించినటువంటి ప్రేమాభిమానం తప్ప నాకు వేరేగా ఉన్నటువంటి గొప్పతనం కాదు. చిన్న వయసులో 36.5 సంవత్సరాలకే కేంద్ర మంత్రిగా అయినటువంటి దాఖలాలు భారతదేశంలో ఎక్కడా లేవు.
ఒక మూడోసారి పార్లమెంటు సభ్యుడిగా శ్రీకాకుళం జిల్లా నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తిగా నాకు ఈ రోజు అవకాశం వచ్చి దేశంలో 30 మంది కేంద్ర మంత్రులు ఉంటే అందులో చిన్న వయసుగా ఈ రోజు నరేంద్ర మోదీ గారి పక్కన కేబినెట్ లో కూర్చున్నానంటే అది శ్రీకాకుళం జిల్లా తాలూకా గొప్పతనం అని కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఎక్కడైనా సిక్కోలు వెనకబడిందనంటే ఒప్పుకునే పరిస్థితి నేను ఎక్కడ కూడా ఉంచను. మంది వెనకబడినటువంటి జిల్లా కాదు, అన్ని శక్తులు ఉన్నాయి, అన్ని వనరులు కూడా ఉన్నాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి తెలివితేటలు మనం పెంచుకోవాలి. మనం కాస్త వరకు చూసుకుంటే కంపెనీలు ఏమైనా వచ్చినప్పుడు మనం సరిగ్గా సహకరించలేకపోతున్నాం. పెద్ద పెద్ద కంపెనీలు పోనీ మన జిల్లా వాసులు పెడతారనంటే అక్కడ కూడా కాస్త లోపం జరుగుతుంది. నేను కోరుకుంటున్నాను అందరితో కూడా, ఎవరైనా వచ్చి పెట్టుబడులు పెట్టండి, మనకెందుకు కంపెనీలు ఉండకూడదు? మన పిల్లలేమో అన్ని చదువుకొని ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు. ఈరోజు మేము నాయకులుగా గెలిచి మేము టేబుల్ దగ్గర కూర్చున్నామనంటే 100లో 95 మంది మాకు ఉద్యోగాలు కావాలని తాతల దగ్గర నుంచి అందరూ కూడా వస్తున్నారు. పోనీ ఒక తాత వచ్చాడు ఆ ఊర్లో ఏదో రోడ్డు కావాలని అంటే ఆ తాత మనవడిని పట్టుకొని మా మనవడికి ఉద్యోగం ఇవ్వండి. ఒక తండ్రి వచ్చాడనంటే మా కొడుకుకి ఉద్యోగం ఇవ్వండి. ఒక తల్లి వచ్చిందనంటే మా పాప చదువుకుంది ఎక్కడో ఉద్యోగం ఇవ్వండి. ఉద్యోగాలు ఇవ్వాలని మాకు ఎంతో ఆరాటం, ఎంతో తాపత్రయం. కానీ కంపెనీలు ఎత్తుక్కొని వెళ్ళి ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వాలనంటే వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాదు, మద్రాసు, ముంబై ఇలా అన్ని పట్టణాలు చూస్తున్నాం. కానీ మన జిల్లాలో మాత్రం ఎక్కడ కంపెనీలు లేవు. ఇంకెంత కాలం అని మన పిల్లలు ఎలా భరించాలి? అందుకనే మీ అందరికీ కూడా కాస్త ఆలోచనలో మార్పు తీసుకొని వచ్చి ఎవరైనా పెట్టుబడులు పెడుతున్నప్పుడు ఎంకరేజ్ చేయండి. ఎవరైనా పెట్టుబడులు తెచ్చి ఒక కంపెనీ పెట్టి ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు సహకరించండి. కాస్త వాళ్ళతో ఆలోచన జోడించండి. ఏ రకంగా మన దగ్గర కంపెనీలు పెరుగుతాయి. అదే ఆలోచనతో ఈ రోజు ముందుకు నడుస్తూ మన దగ్గర ఏదైతే మూలపేట దగ్గర పోర్టు ఉందో మరి కొన్ని రోజుల్లోనే పోర్టు పూర్తి చేసి శ్రీకాకుళం జిల్లా చరిత్రలో మొట్టమొదటిసారి ఒక పెద్ద షిప్ మన దగ్గరికి తీసుకొని వచ్చే విధంగా అక్కడ పోర్టును కూడా పూర్తి చేస్తున్నామని తెలియజేస్తున్నాను. ఆ పోర్టు వస్తే వేలాది ఉద్యోగాలు, పోర్టుకు చుట్టూ అనుసంధానంగా ఉన్న కంపెనీలు వేలాది ఉద్యోగాలు. ఆ ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అంతేకాదు, పోర్టు వస్తుంది, విమానయాన శాఖగా ఉన్నాం, పోర్టుకు అనుసంధానంగా ఎయిర్పోర్ట్ కూడా తీసుకొని రావాలన్న ఆలోచనతో పలాసలో ఒక ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు ప్లాన్ చేస్తున్నాం. ఈ రోజు రామకృష్ణ గారు చెప్పారు, కేంద్ర మంత్రిగా విమానయాన శాఖకు ఉన్నారు, మరి ఉద్యోగాలు ఇవ్వడంలో మీరు కూడా చొరవ చూపించాలని. నా ప్రయత్నం అంతా అదే, మన పిల్లలకి ఎక్కడ ఉద్యోగాలు వస్తాయంటే అక్కడ చేయాలని. అందులో నా వరకు కూడా అన్వేషిస్తున్నాను, ఏ మార్గాలు ఉంటే ఆ మార్గాలు ఉండేటట్టు. కానీ గతంలో ఉన్నప్పుడు లాలు గారు ఉన్న అప్పుడు పద్ధతులు వేరేగా, రాజకీయం వేరేగా, అప్పుడు ప్రభుత్వాలు వేరేగా ఉన్నాయి. ఇప్పుడు అందరికీ కూడా ప్రధానమంత్రిగా మోదీ గారు కూర్చున్నప్పుడు అన్ని పద్ధతిగా వెళ్ళకపోతే ఏది కూడా పనిచేసే పరిస్థితిలో లేదు. పద్ధతిగా వెళ్ళాలి, అవకాశాలు కూడా సృష్టించాలి. ఇలా ఎయిర్పోర్ట్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని కూడా చూస్తున్నాను. ఎయిర్పోర్టుల్లో ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయని చూస్తున్నాను. అక్కడికక్కడ మనం పంపించే బదులు ఒక ఎయిర్పోర్టే మన జిల్లాకి తీసుకొని వస్తే మన జిల్లా వాళ్ళు ఇక్కడ పనిచేసుకుంటారు కదా అని ఈరోజు ఆ ఎయిర్పోర్ట్ కూడా మన దగ్గర ఎలాగైనా కట్టాలని ఒక కంకణ బద్దులై ఆ కార్యక్రమం కూడా ముందుకు నడిపిస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నవి అన్ని కూడా మాట్లాడి మా జిల్లాకి రండి, మా జిల్లాలో మీకు ఏది అవసరమైతే అది ఇస్తాం, మా జిల్లాలో పెద్ద కంపెనీలు పెట్టండి అని ప్రభుత్వ సంస్థలతో, ప్రైవేట్ సంస్థలతో అన్నిటితో కూడా నేను ఒక పక్కన మాట్లాడుతున్నాను, అన్న రవికుమార్ గారు కూడా మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఒక దూరదృష్టితో 20-30 సంవత్సరాల తర్వాత మన జిల్లా నుంచి వలసలు వెళ్ళడం కాదు, ఇతర జిల్లాల నుంచి మన శ్రీకాకుళం జిల్లా వలసలు వచ్చే విధంగా చేయాలనేది ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అందులో ఖచ్చితంగా బూర్జ ప్రాంతానికి కూడా ఒక ప్రథమ భాగంగా ఇక్కడ అభివృద్ధి చేయడానికి మా వంతుగా పూర్తిగా కృషి చేస్తాం. ఎక్కడికక్కడ చూస్తే బూర్జ మండలంలో ముఖ్యంగా రోడ్డుల తాలూకా సమస్యలు, గత ప్రభుత్వం చేసినటువంటి కారణాల వల్ల రోడ్డులు తక్కువ, గుంతలు ఎక్కువ అయ్యాయి. అవి అన్ని కూడా నూతులుగా చాలా వరకు రోడ్డులు మారాయి. ఈ రోజు ప్రాంగణం, పాఠశాల ప్రాంగణంలో ఉన్నాం కాబట్టి ఎక్కువగా రాజకీయం మనం మాట్లాడకూడదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య పట్ల ఏ రకంగా దృష్టి పెట్టామో అభివృద్ధి పట్ల కూడా అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి ఎక్కడా దానికి రూపాయి దొరికితే ప్రజల దగ్గరికే పంపిస్తున్నారు. ఎందుకనంటే గతంలో ఖజానా ఖాళీ చేశారు, జోబి తడిగితే చిల్లి గవ్వ కూడా దొరికే పరిస్థితి లేదు 5 సంవత్సరాల పరిపాలన తర్వాత. కానీ చంద్రబాబు నాయుడు గారి తాలూకా శక్తి ఏంటంటే ఆయనకి సంపద కూడా ఎలా సృష్టించాలో తెలుసు. సంపద పంచడమే కాదు, సృష్టించడం కూడా ఒక నాయకుడి తాలూకా లక్షణం. ఆ లక్షణం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి ప్రధానమంత్రి దగ్గర నుంచి, కేంద్ర మంత్రుల దగ్గర నుంచి ఈ రోజు దేశంలో ఉన్న ఏ ముఖ్యమంత్రి అయినా సరే అందరూ కలిసి గౌరవించేటటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాను. ఆయన ఈ రోజు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మన అదృష్టం. ఆయన నిరంతరం కూడా కష్టపడుతూనే ఉన్నారు. 75 సంవత్సరాలు నిద్ర ఉండదు సరిగ్గా, అక్కడ తెల్లవారు ఉండదు, రాత్రి ఉండదు. ఎవరు ఏ సమయాన్ని వచ్చినా సరే వాళ్ళనందరితో కూడా మాట్లాడి మన ప్రాంతానికి ఇంకా ఏదో చేయొచ్చు అన్నటువంటి తాపత్రయంతో రోజంతా నిరంతరం కూడా మన చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఈ సంవత్సరం ఆ తాలూకా కృషి వల్ల కొన్ని ఫలితాలు కూడా మనం పొందాం, కొన్ని హామీలు మనం పూర్తి చేసుకున్నాం, కొన్ని కంపెనీలు మనం తెచ్చుకున్నాం, కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డులు కూడా బాగు చేసుకున్నాం. ఒక సంవత్సరంలోనే ఇంత మార్పు తీసుకొని వస్తే ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా ఎంత బ్రహ్మాండంగా మన రాష్ట్రం డెవలప్ కావచ్చో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆ ఉద్దేశంతో అందరూ కూడా మీరందరూ కూడా ఆశీర్వదిస్తే, మీరందరూ ఇదే రకంగా సపోర్ట్ భవిష్యత్తులో కూడా చేస్తే మన రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1 స్థానంలో ఈ కూటమి ప్రభుత్వం నిలబెడుతుంది. అది ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొల్లివలస గ్రామం సెంటర్ ఉన్నటువంటి గ్రామం, ఇక్కడ కూడా కొన్ని సమస్యలు మన వాసు అలాగే ఎంపీటీసీ విక్రమ్ వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి 2 వాటర్ తాలూకా సమస్య ఉంది, వాటర్ షెడ్ పెట్టాలి.
ఇన్ఫాక్ట్ మన అందరం కూడా ఎలక్షన్లోనే చెప్పాం, ఇంటింటికి కూడా కొలా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది, అది చేస్తామని. దానికి సంబంధించి మన కొల్లివలస గ్రామానికి తాగునీటి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దానితో పాటు శ్మశాన వాటిక అది కూడా వచ్చే కాలంలో ఎన్ఆర్జీఎస్ కానీ ఎంపీ నిధులు కానీ ఏవైతే మన గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటికి కూడా ఖచ్చితంగా రానున్న కాలంలో, ఎందుకనంటే సంవత్సరంలోనే ఇప్పుడే చెప్పారు, బూర్జ మండలానికి కేవలం 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డులు మనం చేశాం. మనకున్నటువంటి కొల్లివలసలో కూడా 2.5 కోట్లు శాంక్షన్ చేసి అది కూడా మనం ముందుకు నడిపిస్తున్నాం. ఇంకా చిన్న చిన్న రోడ్లు కూడా భవిష్యత్తులో చేయించి గ్రామానికి ఉన్నటువంటి సమస్యల మీద కూడా అగ్రస్థానం దృష్టి పెట్టి అవన్నీ కూడా పూర్తి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా బూర్జ మండల ప్రజలకి, నాయకులకి, అలాగే ముఖ్యంగా కొల్లివలస ప్రజలకి కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను గతంలో కూడా చెప్పాను, మంత్రి అయిన తర్వాత కాస్త బిజీగా ఉన్నాం. ఈరోజు విమానయాన శాఖ అంటే అందరికీ సంబంధించిన శాఖగా మారింది. అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున దృష్టి పెట్టున్నారు. దేశంలో ఎన్నో ఎయిర్పోర్ట్లు అదనంగా పెరిగాయి. సుమారు 162 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఈరోజు. కొన్ని దేశాల్లో అయితే 2-3 కంటే ఎక్కువ ఎయిర్పోర్ట్లు లేవు పెద్ద పెద్ద దేశాల్లో. అటువంటిది మన దేశంలో 162 ఎయిర్పోర్ట్లు మనం మేనేజ్ చేయాలి. సుమారు 828 ఎయిర్ క్రాఫ్ట్లు తిరుగుతున్నాయి మన దేశంలో పైన. రోజుకి 4000 రూట్లు తిరుగుతున్నాయి. రోజుకి సుమారు 5 లక్షల మంది ఫ్లైట్ల్లో తిరుగుతున్నారు. ఇందులో ఎక్కడ ఏ ఫ్లైట్లో ఏ సమస్య వచ్చినా అది మళ్ళీ మన దగ్గరికే వస్తుంది, మనమే చూడాలి. ఇంత పెద్ద శాఖని ఈరోజు నడిపిస్తున్నప్పుడు కాస్త ఎక్కువ శాతం ఢిల్లీలో ఉండాలి, లేకపోతే అక్కడ పాలసీల్లో ఉండాలి, లేకపోతే అక్కడ కార్యక్రమాల్లో ఉండాలి. అయినా ఎక్కడ ఒక అరగంట టైం దొరికినా సరే జిల్లా వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. జిల్లా ప్రజలతో ఉంటాను. పార్లమెంటులో ఉండే ఆనందం కంటే, ఢిల్లీలో ఉన్న ఆనందం కంటే మన సిక్కోలు ప్రజలతో గడిపితే వచ్చే ఆనందం ఇంకెక్కడా కూడా రాదనేది నా తాలూకు ఆలోచన, నే తాలూకు అనుభవం కూడా. గత 10 సంవత్సరాలు అదే రకంగా మెలిశాను. మళ్ళీ ఇప్పుడు కూడా ఎంత అవకాశం ఉంటే మన జిల్లా ప్రజలతోనే ఉంటూ, నేను ఈరోజు కేంద్ర మంత్రిగా అయ్యాను కాబట్టి నేను ఎదగడం కాదు, జిల్లా ఎంత ఎదిగిందో నిరూపించుకున్నప్పుడే నా నాయకత్వం కూడా అది ఖచ్చితంగా చేసి తీరుతానన్నది కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుసుకుంటూ, మీరు ఏ రకంగా గతంలో నాకు కానీ అన్న రవికుమార్ గారు కానీ ఎప్పుడు కూడా మీరు ఆదరాభిమానాలు ఏ రకంగా అందించారో భవిష్యత్తులో కూడా అదే రకంగా మాకు ఎప్పుడు కూడా అండగా ఉండాలని అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే స్కూల్ సిబ్బంది వారికి చాలా చక్కగా నడుపుతున్నారు, మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేశాం కానీ కంప్యూటర్స్ లేవు. దానికి కూడా సిఎస్ఆర్ ఫండ్ కింద రవికుమార్ గారు అన్న చెప్పినట్టు భవిష్యత్తులో ఎవరో ఒక కంపెనీ నుంచి టైఅప్ చేసి మీకు కావాల్సినటువంటి కంప్యూటర్లు కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా స్కూల్ సిబ్బంది వారికి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా విన్నపం ఒక్కటే, మంచి ఫుడ్ పెట్టండి, బాగా చదువు చెప్పండి, స్కూల్ ప్రాంగణం అంతా కూడా క్లీన్గా ఉంచండి. పరిశుభ్రత విలువ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచే వాళ్ళందరికీ కూడా తెలియాలి. ఆ క్లీన్లీనెస్ కానీ శానిటేషన్ కానీ పిల్లలకి వాళ్ళు ఎప్పుడూ కూడా మైండ్లో ఉండిపోయే విధంగా వాళ్ళకి కూడా దాని మీద అవగాహన కల్పించాలని స్కూల్ వారికి మరొకసారి తెలియజేసుకుంటూ, కొల్లివలస ప్రజలు మీ అందరికీ కూడా ఉండేటటువంటి ఒక గొప్ప వరం ఈ యొక్క KGBV school. ఇది మీ సొంతదిలాగా మీరు చూసుకోవాలి. ఎప్పుడు ఏ చిన్న అవసరం వచ్చినా పెద్ద అవసరం వచ్చినా మొట్టమొదట స్పందించేది కొల్లివలస గ్రామంగా అక్కడ నాయకత్వం మీరందరూ కూడా దీనికి తోడు నీడ అందించాలి. ఇది కేవలం బడి కాదు, ఇది మన భవిష్యత్తుకి పెట్టుబడి అనేది మీరందరూ కూడా గమనించాలి. అది ఈరోజు ఈ పాఠశాలకు ఉన్నటువంటి శక్తి. ఆ శక్తిని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ముందుకు వెళ్తారని ప్రతి ఒక్కరికి సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.